మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా teenmaar mallanna మనందరికీ తెలుసు, ఆయన గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా పోరాటం చేసిండో. ఒక రకంగా ఆయన పోరాట ఫలితం వల్లే తెలంగాణలో కాంగ్రెస్ బతికిందని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయన చేసిన పోరాటం ఒకప్పుడు ఈవెన్ ప్రతిపక్ష నాయకులు సీఎం రేవంత్, ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి కానీ, వివిధ రకాల బట్టి కానీ వీళ్ళందరూ సీఎం కేసీఆర్కి వ్యతిరేకంగా అప్పుడు అప్పుడున్న సీఎం కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడటానికి భయపడే రోజుల్లో కూడా teenmaar mallanna ఒక వన్ మ్యాన్ ఆర్మీ లాగా వచ్చి కేసీఆర్ ప్రభుత్వాన్ని ఆధారాలతో సహా ఒక్కొక్క ఎమ్మెల్యేని టార్గెట్ చేస్తూ ఒక్కొక్క ఎమ్మెల్యే ఎలాంటి అవినీతి చేసిండో, ఒక్కొక్క ఎమ్మెల్యే ఎలాంటి తప్పులు చేసిండో వాటన్నిటిని సైతం ఎండగట్టిన teenmaar mallannaకి ఒక అరుదైన గౌరవం దక్కింది. ఈవెన్ ఆయన పోరాటంలో ఆయన ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొండు. దాదాపు డెబ్బై కేసులు డెబ్బై రోజులు ఆయన రో జైల్లో ఉంచిండు. కేసీఆర్ వివిధ రకాల ఇబ్బందులు పెట్టిండు, తన ఆఫీస్ని ధ్వంసం చేసిండు, విలువైన డేటాని స్వాధీనం చేసుకుండు. ఇలాంటి అన్ని అంశాల ఫలితంగానే teenmaar mallannaకి ఈరోజు ఒక మంచి అవకాశం దక్కిందని అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఈవెన్ ప్రతిపక్ష నాయకులు సైతం చేయని పోరాటం చేసిన teenmaar mallannaకి సీఎం రేవంత్ రెడ్డి ఒక అరుదైన గౌరవం ఇచ్చారు. ఎందుకంటే ఎమ్మెల్సీ అంటే ఒక పట్టభద్రులు మామూలు ఓటర్లు వేసే ఎలక్షన్ కాదు, ఒక గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ చదివిన వ్యక్తులు వేసే ఓట్లకి teenmaar mallannaని ఒక అభ్యర్థిగా ప్రకటించడం అనేది ఒక గొప్ప పరిణామం.